ఓం శ్రీ వార్తాళి వారాహీదేవ్యై నమః. ఈరోజు ఈ వీడియోలో మనం వార్తాలి వారాహి అమ్మవారి శ్లోకాన్ని, ఆ మంత్రం యొక్క అర్థాన్ని, దాని యొక్క ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. మొదట శ్లోకాన్ని తెలుసుకుందాం. రక్తాంభోరుహ కణ్ణికోపరిగతే శావాసనే సంస్థితాం ముండస్రక్పరిరాజమానహృదయాం నీలాశ్మసద్రోచిషం హస్తాబ్జైర్ముసలం హలాభయవరాన్ సంబిభ్రతీం సత్కుచాం వార్తాళీమరుణాంబరాం త్రినయనాం వందే వరాహాననాం. ఇంకొకసారి తెలుసుకుందాం. రక్తాంభోరుహ కణ్ణికోపరిగతే శావాసనే సంస్థితాం ముండస్రక్పరిరాజమానహృదయాం నీలాశ్మసద్రోచిషం హస్తాబ్జైర్ముసలం హలాభయవరాన్ సంబిభ్రతీం సత్కుచాం వార్తాళీమరుణాంబరాం త్రినయనాం వందే వరాహాననాం. ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే, ఎర్రని వస్త్రాలు ధరించి ఎర్రని కమలం మీద శాంత స్వరూపిణిగా కూర్చుని విశాలమైన హృదయంతో మూడు కన్నులతో శోభాయమానంగా ఉన్న అమ్మ, నీలివర్ణంతో రోకలి, నాగలి, అభయ వరద హస్తాలతో చక్కని శరీరంతో కలిగి ఉన్న శ్రీ వార్తాలి వారాహి అమ్మా, నీకు నమస్కరిస్తున్నాను. ఈ శ్లోకాన్ని చదవడం వల్ల వచ్చే ప్రతిఫలం ఏమిటంటే, ఈ స్తోత్రాన్ని 3 సార్లు కానీ, 21 సార్లు కానీ, 108 సార్లు కానీ శ్రద్ధతో ప్రతిరోజు చదివినా లేదంటే విన్నా శత్రునాశనం కలిగి అన్ని పనులలో విజయం లభిస్తుంది. ఓం శ్రీ వార్తాలి వారాహీదేవ్యై నమో నమః.